హాయ్ అండి, welcome to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే మురుకులు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటినే జంతికలు అని కూడా అంటారు. ఇలా కనుక చేస్తే చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకొని వేయించుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి ఐదు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. తర్వాత మినపప్పుని మంచిగా మిక్సీ పట్టుకొని ఇలా జల్లించుకోవాలి. జీలకర్ర వెల్లుల్లి కూడా మంచిగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక కప్పు పుట్నాల పప్పును కూడా తీసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, వాము, నువ్వులు అన్నీ వేసేసుకోవాలి. ఉప్పు కారం రుచికి సరిపడా వేసుకోండి. వాము రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. నువ్వులేమో త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్, ఇంకా ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. తర్వాత వాటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల వెన్న వేసుకొని తర్వాత ముందుగా రెడీ చేసుకున్న వెల్లుల్లి జీలకర్ర ముద్దను జల్లెల్లోకి అంటే మన టీ జల్లోకి వేసుకొని వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ దానిలోని రసం అంతా మన పిండిలోకి దిగేలాగా బాగా ప్రెస్ చేయాలి. తర్వాత దాంట్లోకి వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఫోర్ కప్స్ వరకు వెన్నీళ్ళు చేసుకొని మంచిగా దాంట్లోకి కలుపుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుంటే బాగా వస్తాయి. సో తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మళ్ళీ కొంచెం వాటర్ ఒకవేళ పడితే యాడ్ చేసుకొని బాగా మెదుపుకుంటూ పిండిని రెడీ చేసుకోవాలి. తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా జంతికలను వేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా జంతికలు చేసేదానికి ఆయిల్ అప్లై చేసుకుంటే అతుక్కోకుండా పిండి దానికి మంచిగా నీట్గా వస్తాయన్నమాట. ప్రతిసారి అప్లై చేయనక్కర్లేదు, మొదటిసారి అప్లై చేసుకుంటే సరిపోతుంది. సో మనకి ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్ అయితే చేసుకోవచ్చు. వీటిని వేడి ఆయిల్లో వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకుంటే రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు సరిపోతుంది. చూస్తున్నారు కదా, ముందుగా వేయగానే తిప్పకూడదు, కొంచెం కాలినట్టు అనిపించిన తర్వాత తిప్పి గోలించుకోవాలన్నమాట. ఆయిల్ సలసలమండం ఆగిపోతే మనకి janthikalu మంచిగా కాలినట్టే అన్నమాట. అప్పుడు తీసేసుకోవచ్చు. సో అంతే, క్రిస్పీ క్రిస్పీ janthikalu రెడీ. ఎలా వచ్చాయో మీరు కూడా ట్రై చేసి చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching.